Hi hello నమస్తే, welcome to Hit T V. మొత్తానికి Bigg Boss Telugu season nine మొత్తానికి ఈ వీక్ చూసుకున్నట్లయితే మనకి డేంజర్ జోన్లో rithuchowdary, demonpawan, అలాగే గౌరవ్, దివ్వెల మాధురి, తనూజ వీళ్ళందరూ ఉండడం జరిగింది. సో మొత్తానికి ఇప్పుడు భరణి గారు, శ్రీజ గారు రీ ఎంట్రీ ఇచ్చిన తర్వాత మనకి కన్ఫర్మ్ లిస్ట్లో అయితే భరణి గారు కన్ఫర్మ్ అయ్యారు. అలాగే శ్రీజ అయితే మనకి ఎవిక్ట్ అవ్వడం జరిగింది. సో మొత్తానికి శ్రీజ ఎవిక్ట్ అయ్యింది కాబట్టి ఈ వీక్ మనకి నామినేషన్ చూసుకున్నట్లయితే ఇంతమంది ఉన్నారు. సో మొత్తానికి ఈ వీక్ ఎలిమినేషన్ ఉంటుందంటారా లేదా అనేది మీకు డౌట్ ఉంది కదా. సో మొత్తానికి ఈ డౌట్ మనం చూసుకున్నట్లయితే ఈ వీక్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ దివ్వెల మాధురి ఈ వీక్ ఎట్లయినా వెళ్ళిపోతారు అని అయితే టాక్ నడిచింది. అది ఎంతవరకు భరణి గారు రీఎంట్రీ లేనంత వరకు. ఎప్పుడైతే భరణి గారు మనకి రీఎంట్రీ ఇవ్వడం జరిగిందో అప్పుడు అసలైన దివ్వెల మాధురి గారిది మనకి ఓటింగ్ చూసినట్లయితే హై రేంజ్లో పెరిగిపోవడం జరిగింది. దానికి కారణం భరణి గారే. అలాగే దివ్యనిఖిత గేమ్ కానీ తనూజ గేమ్ కానీ చూసుకున్నట్లయితే భరణి గారి రీఎంట్రీ ప్రభావం అయితే వీళ్ళ ముగ్గురు మీద పడి వీళ్ళు ఓటింగ్ లిస్ట్లో అయితే హై లెవెల్కి వెళ్ళడం జరిగింది. సో మొత్తానికి చూసుకున్నట్లయితే ఇప్పుడు మెయిన్లీ డేంజర్ జోన్లో ఉన్న వాళ్ళు rithuchowdary, demonpawan, అలాగే గౌరవ్. rithuchowdary, demonpawan ఎందుకంటే ఓటింగ్ లిస్ట్లో చాలా లీస్ట్గా ఉన్నారు. ఎందువల్ల అంటే రీసెంట్లీ వీళ్ళిద్దరి మధ్యన ఒక చిన్న ఇష్యూ అవ్వడం జరిగింది. ఆ ఇష్యూ కారణంగా డెమోన్ పవన్ ఆ రీతు చౌదరిని బెడ్ మీదకి తోసేయడం జరిగింది, మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం జరిగింది. సో ఇది బిగ్ బాస్ హౌస్ కాబట్టి ఇలాంటి బిగ్ బాస్ హౌస్లో మనకి చాలా మంది చూస్తూ ఉంటారు కాబట్టి ఇది ఒక రియాలిటీ షో కాబట్టి ఇలాంటి షోలో ఇలా బిహేవ్ చేసినందుకు, మ్యాన్ హ్యాండ్లింగ్ చేసుకున్నందుకు వీళ్ళిద్దరూ అసలు బిగ్ బాస్ హౌస్లో ఉన్నామన్న థాట్ కూడా లేకుండా బిహేవ్ చేయడం జరుగుతుంది. వీళ్ళిద్దరు ఓటింగ్ ఇంత లీస్ట్కి పడిపోవడానికి కారణం ఈ ఇష్యూనే అని అయితే మనకు అర్థమవుతుంది అర్థమవుతుంది. బట్ మొత్తానికి చూసుకున్నట్లయితే ఈ గొడవ జరిగింది కాసేపే అయినా తర్వాత వీళ్ళిద్దరూ మళ్ళీ కలిసిపోయి తినిపించుకున్నా సరే ఈ ఇష్యూ వల్ల వీళ్ళ ఓటింగ్ లిస్ట్ అనేది చాలా లీస్ట్కి వెళ్ళిందని అయితే మనకు అర్థమవుతుంది. అలాగే గౌరవ్ గేమ్ పరంగా చూసుకున్నట్లయితే గౌరవ్ అయితే అసలు బిగ్ బాస్ హౌస్లోకి ఎందుకు వచ్చారో మనకి అర్థం కాదు. ఎందుకంటే ఒక సైలెంట్ అంటే ఆ ఎంత సైలెంట్గా ఉంటున్నారంటే చీమ కదలదు ఏం చేయదు అంటారు కదా, అలా చాలా సైలెంట్గా ఉండడమే, కూల్గా కూర్చోవడం, తినడం, పడుకోవడం, గేమ్ ఇచ్చినప్పుడు చూడడం, ఎంటర్టైన్ అవ్వడం, గొడవలు అయితే చూడడం, ఇంతే ఇంతే తప్ప గేమ్ ఆడదాం, టాస్క్ విన్ అయిదాం అన్న క్లారిటీ అయితే మన గౌరవ్లో లేదు అని అయితే మనకు అర్థమవుతుంది. మరి గౌరవ్ దేనికి వచ్చినట్టు బిగ్ బాస్ హౌస్లోకి అనేది మనకు అర్థం అవ్వట్లేదు. సో మొత్తానికి వీళ్ళు ముగ్గురు మనకి మెయిన్లీ లీస్ట్ ఓటింగ్ లిస్ట్లో ఉన్నట్లు అర్థమవుతుంది. అలాగే రాము రాథోడ్ కూడా మనకి నామినేషన్లో ఉన్నారు కాబట్టి ఆల్రెడీ మనకి లాస్ట్ వీక్స్ చూసుకున్నట్లయితే రాము రాథోడ్ కొంచెం చివరి అంచున వెళ్ళి మనకి మళ్ళీ బయటకు రావడం జరిగింది. మిడ్ వీక్ ఎలిమినేషన్ రాము రాథోడే అని అయితే మనకి కన్ఫర్మేషన్ ఇచ్చేయడం జరిగింది. అలాంటి రాము రాథోడ్ నిజంగా చెప్పుకున్నట్లయితే ఒక లక్ అనుకోవాలి. సో మొత్తానికి ఈ వీక్ కూడా తను తన లక్ తనకి కాపాడుతుందా లేదా అనేది అయితే మనకి క్లారిటీ లేదు. తనూజ ఒకవేళ ఎలిమినేషన్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ ఉన్నాయి. ఎందుకు అంటే మనకి తనూజ దగ్గర సేవింగ్ పవర్ ఉంది. ఆ సేవింగ్ పవర్ తను కనుక యూజ్ చేసుకున్నట్లయితే ఎలిమినేషన్ నుంచి తను తప్పించుకోవచ్చు. మొత్తానికి చూసుకున్నట్లయితే ఓటింగ్ లిస్ట్లో హై ప్లేస్లో మన తనూజానే ఉండడం జరిగింది. సో ఒకవేళ తను ఎలిమినేషన్లోకి వచ్చినా సరే తన దగ్గర సేవింగ్ పవర్ ఉంది కాబట్టి ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ మాత్రం చాలా తక్కువ ఉన్నాయని అయితే మనకి అర్థమవుతుంది. సో మొత్తానికి ఎక్కువగా డేంజర్ జోన్లో ఉన్నారు అనుకుంటే ఈ ఫోర్ మెంబర్సే. ఒకటి డెమోన్ పవన్, అలాగే రీతు చౌదరి, గౌరవ్, రాము రాథోడ్. మరి వీళ్ళ నలుగురిలో ఎవరైనా అయితారా ఎలిమినేషన్ ఉంటే కనుక, లేకపోతే సస్పెన్స్ సస్పెన్స్ పెట్టేసి లాస్ట్లో నో ఎలిమినేషన్ అని అయితే చెప్పడం జరుగుతుందా ఏంటి అనేది అయితే మనకి తెలియదు. ఎందుకంటే ఇప్పటి వరకు మనం ఇన్ని సీజన్స్ చూసాం, ప్రతి సీజన్లో మనకి నో ఎలిమినేషన్ అనేది కామనే, మిడ్ వీక్ ఎలిమినేషన్ కూడా కామనే. సో మొత్తానికి నో ఎలిమినేషన్ ఇప్పుడు వరకు లేదు కాబట్టి ఈ వీక్ ఆ నో ఎలిమినేషన్ ఉండబోతుంది. ఎందుకంటే మనకి ఆల్రెడీ ఈ వీక్న మనకి శ్రీజ వెళ్ళిపోవడం జరిగింది. శ్రీజ వెళ్ళిపోవడం, రీఎంట్రీ ఇవ్వడం, మళ్ళీ శ్రీజ వెళ్ళిపోవడం కూడా జరిగిపోయింది. కాబట్టి శ్రీజ ఈ వీక్ మొన్న ఫ్రైడే వెళ్ళిపోవడం జరిగింది కాబట్టి ఈ వీక్కి శ్రీజ కవర్ అయిపోయింది కాబట్టి ఈ వీక్ నో ఎలిమినేషన్ ఉంటుంది మ్యాక్సిమం అని అయితే మనకి అర్థమవుతుంది. సో మొత్తానికి ఒకవేళ నో ఎలిమినేషన్ అయితే ఆల్ are happy. But ఒకవేళ ఎలిమినేషన్లో రీతు చౌదరి, అలాగే డెమోన్ పవన్, అలాగే గౌరవ్ వీళ్ళు ముగ్గురు ఉంటే వీళ్ళు ముగ్గురులో ఎవరు సేవ్ అవుతారు అనుకుంటున్నారు, ఎవరు ఎలిమినేట్ అవ్వాలనుకుంటున్నారు అనేది ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.